ఓం నమ శివాయ. ప్రసన్నాతో కథా కమామిషుకి స్వాగతం. బృహస్పతి చెప్పిన కార్యాన్ని చేస్తాను అని మాట ఇచ్చిన agasthya maharshi అనంతరం చింతాక్రాంతుడై, ఓ లోపాముద్ర, మునులమైన మనమెక్కడా, వింధ్యపర్వత వృద్ధిని అణుచుట ఎక్కడా? ఎంతటి కష్టం వచ్చింది! ఇంద్ర, అగ్ని, యమ, వసువులు, రుద్రులు, ఇతర దిక్పాలకులు, అశ్వినీ దేవతలు మొదలగు దేవతా సమూహాలు ఇందరు ఉండగా వారు వింధ్యపర్వతాన్ని నివారించలేకపోవడం ఏమిటి? ఈ సమస్య మన వరకు రావడం ఏమిటి? మోక్షాన్ని కోరి కదా మనం ఈ క్షేత్రవాసం చేస్తున్నది. అప్పుడు ఎట్టి పరిస్థితులలోనూ అవిముక్తమును విడిచి బయటకు వెళ్ళరాదు కదా. ఒకవేళ విశ్వనాథుడు కూడా మన విషయంలో విముఖంగా ఉన్నారా? మనం కాశీని విడిచి వెళ్ళక తప్పదా? ఎంతటి మూర్ఖులైనా కాశీని విడిచి వెళ్ళాలి అనుకోరే. ఒక్కసారి kasi నుండి బయట అడుగు పెడితే మళ్ళీ కాశీవాసం దుర్లభం కదా. అనేక జన్మల పుణ్యఫలం వల్ల మాత్రమే కాశీప్రాప్తి కలుగుతుంది. సాయుజ్యముక్తి kasi అందు మాత్రమే లభిస్తుంది అనుకుంటూ కాశీక్షేత్రం కోసం పరితపించారు అగస్త్య మహాముని. ఓ కాలభైరవా, నేను నిన్ను సక్రమంగా ఆరాధించలేదా? ఓ దండపాణి, నీవు కాశీవాసులకు రక్షకుడవు కదా. నీవు దుర్జనులను కదా మోహింపజేసి ఈ క్షేత్రం నుండి బయటకు పంపుతావు. మరి నేను చేసిన తప్పు ఏమిటి? నాపై మీకు దయలేదా? ఓ డుండి వినాయక, నా ప్రార్థన వినండి. నేను పరుల నింద గాని పరులకి అపకారం గాని చేయలేదు. మరి నాకు కాశీని విడిచి వెళ్లాల్సిన స్థితి ఎందుకు కలిగింది? అమ్మా విశాలాక్షి, నేను స్వార్థంతో కాశీని త్యజించడం లేదు. దేవతల ప్రార్థనచే పరోపకారం కోసం మాత్రమే కాశీని విడిచి వెళ్తున్నాను. అందుకు కాశీలో కొలువున్న మీరందరే సాక్షులమ్మా. agasthya maharshi కాశీయందు ఉన్న సర్వదేవతలకు, సర్వజనులకు, వృక్షలతాదులకు, పశుపక్షాదులకు తాను వెళ్తున్న సంగతి చెప్పి అనుమతి తీసుకున్నారు. కాశీపురముకు ప్రదక్షిణ చేసి పంచక్రోశి యాత్ర, అంతర్గృహయాత్ర చేసి తదుపరి లోపాముద్రాదేవితో కలిసి కాశీని విడిచి శివనామస్మరణ, కాశీనామస్మరణ చేస్తూ తన తపశ్శక్తితో అరనిమిషంలోనే ఆకాశ మార్గంలో వింధ్యపర్వతాన్ని చేరుకున్నారు. ప్రళయాగ్ని వలె మండుతున్న అగస్త్య మహర్షిని చూసిన vindhya parvatham భయంతో కంపించింది. భూమికి దగ్గరగా చేరి తన ఎత్తును తగ్గించి, స్వామీ, నేను మీ సేవకుడను, ఏమి చేయాలో ఆజ్ఞాపించండి అని అనింది. agasthya maharshi వింధ్యపర్వతాన్ని అభినందించి తాను దక్షిణ దిశకు వెళ్తున్నానని, తాను మళ్ళీ తిరిగి వచ్చే వరకు ఈ విధంగానే నువ్వు ఉండాలని చెప్పి లోపాముద్రాదేవితో కలిసి బయలుదేరారు agasthya maharshi. తక్షణమే జగమంతా సూర్యకిరణాలు వ్యాపించి సృష్టి అంతా అంధకారం నుండి బయటపడి స్వస్థత చెందింది. vindhya parvatham నేటి వరకు కూడా agasthya maharshi ఎప్పుడు తిరిగి వస్తారా అని ఎదురుచూస్తూ అదే విధంగా ఉంది. చూశారుగా, ఇతరులపై అసూయతో వారికన్నా మనమే త్వరగా వృద్ధి చెందాలని మనం చేసే పనుల వల్ల ఎదగడం సంగతి పక్కన పెడితే అధపాతాళానికి పడిపోతాం అనడంలో సందేహమే లేదు. స్తంభించిన కాలం తిరిగి మొదలై సృష్టి ఇంతకు పూర్వంలా యథావిధిగా ఉంది. దేవతలందరూ సంతోషంగా ఉన్నారు. కానీ agasthya maharshi మాత్రం గోదావరి తీర సంచారం చేస్తున్నా కాశీని వీడి వచ్చాను అనే బాధ శాంతించక కొల్హాపురి మహాలక్ష్మిని దర్శించారు. భక్తితో లక్ష్మీదేవిని స్తుతించి పూజించి నమస్కరించారు. లక్ష్మీదేవి సంతోషించి అగస్త్యుని అభినందించింది. kasi యొక్క మహిమను ప్రస్తావించింది. agasthya maharshi తనకు మరలా kasi ప్రాప్తి కలిగేలా అనుగ్రహించమని లక్ష్మీదేవిని వరం కోరాడు. లక్ష్మీదేవి, నీవు ఇరవై తొమ్మిదవ ద్వాపరయుగమున వ్యాసుడవై మరలా కాశీని పొంది వేద విభాగం చేసి పురాణాలను ధర్మశాస్త్రాలను అందరికీ ఉపదేశిస్తావు అని వరం ప్రసాదించారు. తర్వాత agasthya maharshi లక్ష్మీదేవి ఆజ్ఞ ప్రకారం kasi రహస్యం తెలుసుకోవడం కోసం కుమారస్వామి వద్దకు పయనమయ్యారు. agasthya maharshi తాను కాశీని విడుస్తున్నాను అనే బాధ ఉన్నప్పటికీ పరోపకారం కోసం బయలుదేరి సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవి ద్వారా వరాన్ని పొంది ధన్యుడయ్యారు. అందుకే పరోపకారమును మించిన ధర్మం మరొకటి లేదు, పరుల అపకారమును మించిన పాపమూ లేదు. అనంతరం agasthya maharshi దూరం నుండి శ్రీశైలమును చూసి అటుగా పయనమయ్యారు. ఓ లోపాముద్ర, నీకు ఈ విషయం తెలుసా? శ్రీశైల శిఖర దర్శనం వలన పునర్జన్మ ఉండదు. ఈ పర్వతం ఎనభై నాలుగు యోజనాల విస్తీర్ణం కలది. ఈ పర్వతమంతా శివలింగమయమే. దీనికి ప్రదక్షిణ చేయడం మంచిది అని చెప్పి శ్రీశైల పర్వతానికి ప్రదక్షిణ చేసి మల్లికార్జునుని ఆరాధించారు. తర్వాత లోపాముద్ర, స్వామి, నాకొక సందేహం, లోకహితం కోసం దాన్ని తీర్చండి. శ్రీశైల శిఖర దర్శనం వల్ల పునర్జన్మే లేనప్పుడు మరి కాశీవాసం చేయడం ఎందుకు అని అడిగింది. అప్పుడు agasthya maharshi పూర్వం మునులు ముక్తిని పొందుటకు సంబంధించిన అనేక రకాల స్థానములను రెండుగా పేర్కొన్నారు. అవి భౌతిక తీర్థములు, మానసిక తీర్థములు. భౌతిక తీర్థములలో తీర్థములన్నిటికీ రాజు వంటిది ప్రయాగ. తదుపరి నైమిషారణ్యం, కురుక్షేత్రం, haridwar, ఉజ్జయిని, ayodhya, mathura, dwaraka, గంగా, సరస్వతి, సింధు సంగమం, గంగాసాగర్ సంగమం, కంచి, బ్రహ్మగిరి, త్రయంబకం, సప్తగోదావరి తటం, ప్రభాస, కాలంజర, జగన్నాథ క్షేత్రం, గోకర్ణం మొదలగునవి బాహ్య తీర్థములు. గయా తీర్థం పితరులకు ముక్తిని ప్రసాదిస్తుంది. అక్కడ శ్రాద్ధము చేస్తే పుత్రులు, పౌత్రులు పితామహుల రుణం నుండి విముక్తిని పొందవచ్చు. ఈ తీర్థములన్నీ నిస్సందేహంగా మోక్షాన్ని ప్రసాదిస్తాయి. కానీ ఎప్పుడు సత్యం, క్షమ, ఇంద్రియ నిగ్రహం, సర్వభూతములయందు దయ, దానగుణం, సంతోషం, బ్రహ్మచర్యం, మృదుభాషణం, జ్ఞానం, ధైర్యం, తపస్సు మొదలైన లక్షణాలన్నింటినీ మనలో నింపుకొని నిర్మలమైన మనస్సుని మనం కలిగి ఉన్నప్పుడు ఇవే మానస తీర్థములు. వీటన్నింటికన్నా గొప్ప తీర్థం, ముఖ్యమైన తీర్థం నిర్మలమైన మనస్సు. ఇన్ని లక్షణాలను, శుద్ధమైన మనస్సును కలిగి ఉన్న జీవుడు తప్పకుండా పరమగతిని పొందుతాడు. అయితే ఏ జీవుడైతే ఎప్పుడూ పరులను నిందిస్తూ, పరుల సొమ్ముకు ఆశపడుతూ, క్రూరంగా ప్రవర్తిస్తూ, ఇతరుల మధ్య గొడవలు పెడుతూ, అసూయ, ahankaram, ఈర్ష్యలతో నిండి ఉంటారో వారు భౌతికంగా ఎన్ని తీర్థాలలో స్నానం చేసినా, ఎన్ని పూజలు చేసినా వారు ఎప్పుడూ పాపులుగానే ఉంటారు. ఎందుకంటే మానస తీర్థములలో చెప్పిన లక్షణాలు, గుణాలు వారిలో ఉండవు కనుక. కాబట్టి మోక్షాన్ని సాధించాలనే జీవుడు నిర్మలమైన మనస్సును, మానస తీర్థములలో చెప్పబడిన లక్షణాలను కలిగి ఉండాలి. కాబట్టి ఇటువంటి లక్షణాలు లేనప్పుడు ఎన్ని తీర్థయాత్రలు చేసినా ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఒకవేళ ఒక వ్యక్తి చెడ్డవాడైనప్పటికీ శ్రద్ధాభక్తులతో తీర్థయాత్రలు చేస్తే ఆ జీవుడు పాపి అయినను క్రమక్రమంగా చెడు నుంచి మంచికి మార్పు చెందుతూ పరిశుద్ధుడు కాగలడు. kasi, కంచి, haridwar, ayodhya, dwaraka, mathura, ఉజ్జయిని అనునవి సప్తమోక్షపురములు. శ్రీశైలమంతా కూడా మోక్షప్రదమే. కానీ దానికంటే కేదారక్షేత్రం గొప్పది. వీటికంటే ప్రయాగ ఇంకా గొప్పది. ప్రయాగ కంటే kasi ఇంకా ఇంకా గొప్పది. ఈ క్షేత్రాలలో మరణించిన జీవులు వారి పుణ్యఫలం ఎంతవరకు ఉందో అంతవరకు సమయానుసారంగా ఆయా ఊర్ధ్వలోకాలలో ఉండి తర్వాత తిరిగి భూమిపై జన్మిస్తారు. జన్మించిన తర్వాత కాశీకి చేరి అక్కడ సాయుజ్య మోక్షాన్ని పొందుతారు. ఆయా క్షేత్రముల వల్ల వచ్చిన పుణ్యఫలం ఏదైతే ఉందో అది మనల్ని కాశీకి చేరేలా చేస్తుంది. నేరుగా ముక్తిని ప్రసాదించలేదు. కానీ kasi నేరుగా మోక్షాన్ని ప్రసాదించి తిరిగి మనం ఈ జనన మరణ చక్రంలోకి రాకుండా చేస్తుంది. కాబట్టి సర్వతీర్థముల కన్నా, సర్వక్షేత్రముల కన్నా kasi గొప్పది. దీనికి ఉదాహరణగా శివశర్మ అనే ఒక బ్రాహ్మణుడు మోక్షాన్ని ఎలా పొందాడో అనే ఒక ఇతిహాసం ఉంది. దాని గురించి మనం తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ఈలోగా ప్రసన్నాతో కథా కమామిషు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. నోటిఫికేషన్స్ వస్తాయి. ధన్యవాదాలు.